అందరికీ నమస్కారం. నా పేరు ఎగ్గుల శ్రీనివాసులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం రాష్ట్ర అధికార ప్రతినిధి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరమ పవిత్రంగా భావించే సామాన్య ప్రజల తరపు నుంచి రాష్ట్ర ప్రజల విధి విధానాల గురించి, సంక్షేమాల గురించి, అభివృద్ధి గురించి ప్రతి ఒక్కరూ చర్చించుకునే సమస్యలపైన, వ్యవస్థలపైన మాట్లాడడానికి ఒక వేదిక. అట్లాంటి పరమ పవిత్రమైన వేదికలో అసెంబ్లీలో అక్కడ ఎలా ప్రవర్తించాలో కూడా తెలియని వాళ్ళు ఇవాళ అసెంబ్లీలో ఎమ్మెల్యేలుగా ఉండడం, వాళ్ళు ఎమ్మెల్యేలుగా కొనసాగడం జరుగుతుంది. ఈ కూటమి ప్రభుత్వంలో ఒక కల్పిత కథను సృష్టించి దాన్ని పాటలు, ఫైట్లు జోడించి సినిమా తీసి ఆ సినిమాలను జనాలు 2 గంటల కాలక్షేపం కోసమని చిల్లర డబ్బులు ఖర్చు పెడుతున్న జనాలకు వీళ్ళేదో సినీ యాక్టర్లుగా అసెంబ్లీలో రౌడీజంగా వ్యవహారాలు ప్రవేశిస్తూ ప్రపంచానికి ఏదో సేవ చేస్తున్నట్టు కొద్ది మంది భావిస్తున్నారు. కొద్ది మంది అహంకారణ ధోరణితో ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి ఒక నటన సినీ పరిశ్రమ నుంచి వచ్చి ఒక ఏదో పెద్ద భావించడం జరుగుతుంది. ఇది ఎంతవరకు న్యాయమో ప్రజలు అందరూ చూస్తూనే ఉన్నారు. సినిమాలో హీరోలైతే కావచ్చు, ఆ మెసేజ్లను 4 ఓట్లకి మీరు తీసే సినిమాలకు 4 ఓట్లు వస్తూ ఉండొచ్చు, మీరు ఎమ్మెల్యే కావచ్చు. కానీ అంత మాత్రాన మీ ఇష్టానుసారంగా మాట్లాడుతుంటే ప్రజలు, సామాన్య ప్రజలు చూసి సహించే పరిస్థితి అయితే లేదు. అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నటువంటి ఎమ్మెల్యే బాలకృష్ణ గారు, మీరు ప్రత్యేకంగా మీరు నందమూరి కుటుంబంలో ఉన్నందువలన మీకు కొద్ది చిన్నపాటి గౌరవం ఉంది. ఆ నందమూరి కుటుంబంలో ఉన్నందువల్లనే మీకు ఈరోజు అసెంబ్లీలో మీరు వెళ్ళడానికి అవకాశం ఉంది. మీలాంటి వారు అసెంబ్లీలోకి వెళ్ళడానికి కూడా రాజ్యాంగబద్ధంగా మీరు గతంలో మీరు సర్టిఫికేట్లు గవర్నమెంట్కి సబ్మిట్ చేసిన సర్టిఫికేట్ల ప్రకారంగా పోతే మీరు అసెంబ్లీలోకి అడుగు పెట్టడానికి కూడా అనర్హులు. అది మీరు గ్రహించాలి. మీరేదో మాట్లాడుతున్నారు, ఒక గతంలో జరిగిన విధి విధానాలు కూడా దృష్టిలో పెట్టుకోండి, మీరు మాట్లాడే విధానాలు దృష్టిలో పెట్టుకోండి. మీరు అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి అన్న గురించి మాట్లాడేంత స్థాయి అయితే మీది కాదు. అది మీరు ప్రత్యేకంగా మీరు సినిమా హీరో అయింటే అయిండొచ్చు, జనాల మధ్యలో జనం కోసం ఉన్న నిజమైన హీరో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అది గుర్తించుకొని మీరు సినిమా రంగు వేసుకొని మీరు సినిమా 2 గంటల సినిమా కోసం మీరు మీ పారితోషికం కోసం మీరు సినిమా తీస్తుండొచ్చేమో కానీ ఏ స్వార్థము లేకుండా ఒక్క రూపాయి కూడా జీతం తీసుకోకుండా ఈ రోజు వరకు కూడా ప్రజల సంక్షేమం గురించి, ప్రజల అభివృద్ధి గురించి, ప్రజలకు మంచి జరగాల, సంక్షేమ పథకాలు అందాలనే ఉద్దేశంతో ఆ ఆలోచన విధానంతో జగన్మోహన్ రెడ్డి అన్న పాలన కొనసాగించాడు. ప్లస్ రేపు భవిష్యత్తులో కూడా ఇదే ఆలోచన విధానంతోనే జగన్మోహన్ రెడ్డి అన్న పాలన కొనసాగిస్తాడు. మీరేదో కల్లిబుల్లి మాటలు మాట్లాడడానికి అసెంబ్లీని ఒక వేదికగా చేసుకొని ఆ అసెంబ్లీకి ఉన్నటువంటి పవిత్రతను మీలాంటి వారు ఆ అసెంబ్లీలోకి అడుగుపెట్టి ఆ పవిత్రతను అపవిత్రం చేయడానికి మీకు ఎంతవరకు అటువంటి హక్కు కలిగి ఉన్నదో ఒకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ గ్రహించాలి. అదేవిధంగా మాట్లాడిన ఏ ఎమ్మెల్యే కానీ ఆ రికార్డులో నుంచి తొలగించవలసిందిగా ప్రత్యేకంగా అసెంబ్లీకి సంబంధించిన ఎవరైతే స్పీకర్ ఉన్నారో, ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళందరి అనుచిత వ్యాఖ్యలను, అసెంబ్లీలో మాట్లాడిన విధానాల్ని రికార్డులో నుంచి తొలగించవలసిందిగా కోరడం. బాలకృష్ణ గారు, మీరు మాట్లాడుతున్నారు, నీ ఇంట్లో తుపాకీ కాల్పులు జరిపి కేసు నుంచి తప్పించుకోవడానికి మీరు మెంటల్ సర్టిఫికేట్ కోర్టుకు ఇచ్చినటువంటి పరిస్థితి మీది కాదా? మీరు మీకు పేపర్లోను మీకు వాటిల్లోనూ మెంటల్గా ఇది లేదు, మెంటల్ స్టాండర్డ్స్ సరిగ్గా లేవనే ఉద్దేశంగానే కోర్టు మీకు బెయిల్ ఇచ్చి పంపించిన వాస్తవం కాదా? రూల్స్ ప్రకారంగా నువ్వు ఎన్నికల్లో పోటీకి అనర్హుడివి, అది నీకు తెలుసో లేదో. నువ్వు ఇవాళ అసెంబ్లీని మ్యాన్సన్ హౌస్ అనుకుంటున్నావా? ప్రజలకు సంబంధించిన సంక్షేమాల కోసము ఏర్పరచుకున్నటువంటి పరమ పవిత్రమైన అసెంబ్లీ అనుకుంటున్నావా తెలియడం లేదు. మీలాంటి వారందరూ అసెంబ్లీలోకి వచ్చి ఇవాళ ఈ విధంగా మాట్లాడుతుంటే అసెంబ్లీ పవిత్రతను అపవిత్రం చేయడానికి మీరేం చేస్తున్నారో చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ ఖచ్చితంగా వాళ్ళు ఓటుతో మీకు బుద్ధి చెప్పి తీరుతారు. రాబోయే దినంలో ఖచ్చితంగా ప్రజలు మీ ఆలోచన విధానాల్ని మార్చి తీరుతారు. అన్నిటినీ మేనేజ్ చేసినట్టు నువ్వు దీన్ని కూడా మేనేజ్ చేసి నెట్టుకొచ్చినట్టు ఉన్నట్లున్నావు. అది కాదు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే మంచిగా ఉంటుంది. నీకు చిరంజీవికి ఏమైనా ఉంటే మీరు చూసుకోండి, అంతేగాని నువ్వు చిరంజీవి తేల్చుకోండి. అంతేగాని జనసేన మంత్రి నీకు ప్రాధాన్యత ఇవ్వకపోతే ఆ విషయాన్ని చంద్రబాబు నాయుడు దగ్గర తేల్చుకోండి, మీ బావ దగ్గర. అంతేగాని నోటికి వచ్చినట్టు మాటలు వచ్చి జగన్మోహన్ రెడ్డి అన్నను ఉద్దేశించి ఆ మాట్లాడే ప్రతి ఒక్క అసభ్యకరమైన మాటలను ఫస్ట్ ఒరిజినల్గా సర్టిఫికేట్ ఎవరు తెచ్చుకున్నారో ఫస్ట్ నువ్వు చూసుకో బాలకృష్ణ గారు. మీకు సర్టిఫికేట్ ఏ సర్టిఫికేట్ మీద మీరు బెయిల్ మీద బయటకు వచ్చారో ఒకసారి చూసుకోండి. మీరు కూడా మాట్లాడేదేనా? పరమ పవిత్రమైన అసెంబ్లీలో మ్యాన్సన్ హౌస్ వీరుడు కూడా మాట్లాడితే ఎక్కడికి ఆనందము, ఏడకి కాస్త మర్యాద మానము నేర్చుకుంటే మంచిది. అంతేగాని రాష్ట్ర ప్రజలకు రాష్ట్ర ప్రజలందరూ ఆలోచిస్తున్నారు, తన ఇంట్లో ఒక సినిమా నిర్మాతపై మీ ఇంట్లో మీ ప్రజలందరూ ఆలోచిస్తున్నది తన జ్యోతిష్యుడు తుపాకీ కాల్పులు జరిపింది ఎవరు? ఎవరు? కేసును తప్పించుకోవడానికి మానసిక సరిగ్గా లేదని సర్టిఫికేట్ తెచ్చుకున్నది ఎవరు? మెంటల్ సర్టిఫికేట్ తెచ్చుకొని ఇవాళ ఎవరున్నది?
ఇవాళ ఎవరున్నది? ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు, ఆ ఎలక్షన్ కమిషను ఖచ్చితంగా ఇలాంటి వారిని, మెంటల్ స్టెబిలిటీ సరిగా లేని వారిని అసెంబ్లీలో పెట్టద్దండి. ఖచ్చితంగా ఇతన్ని ఎమ్మెల్యే అర్హత లేని వ్యక్తిని అర్హతలో నుంచి తీసివేయడానికి ఎలక్షన్ కమిషన్ ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. ఇలాంటి వారి మాటలను అసెంబ్లీలో ఏ విధంగా కానీ రికార్డుల్లో లేకుండా తొలగించాలి. ఆ అనుచితమైన వ్యాఖ్యలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధికి సంబంధం లేని వ్యాఖ్యలు మాట్లాడే ఇలాంటి మెంటల్ స్టెబిలిటీ సరిగా లేని వ్యక్తులు ఏ ఎమ్మెల్యే కానీ మాట్లాడితే అవి రికార్డులో నుంచి తొలగించాలి. అది చేయాల్సింది ఎలక్షన్ కమిషన్ చేయాలి, అసెంబ్లీకి సంబంధించిన అధికారులు చేయాలి. ఇలాంటి ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి అన్న గురించి ప్రజల్లో నిజమైన హీరో జగన్మోహన్ రెడ్డి అన్న. మీరు 2 గంటల సినిమాల్లో హీరోగా ఉండి సమాజంలో కూడా మీరు హీరో అనుకోని భ్రమలో బతుకుతూ మెంటల్ స్టెబిలిటీ సరిగ్గా లేకుండా మీరు అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడితే అంటే చాలా హాస్యాస్పదంగా ఉన్నది. బాలకృష్ణ గారు, ఇంకొకసారి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి, లేకపోతే ట్యాబ్లెట్లు వేసుకొని వచ్చి మాట్లాడండి, లేకపోతే మీరు మ్యాన్సన్ సిరప్ తాగి వచ్చి అసెంబ్లీలో, పరమ పవిత్రమైన అసెంబ్లీలో అపవిత్రం చేసి ఉన్నారనేది మాత్రం 100% ఇది వాస్తవము. దీని గురించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మానసిక స్థిమితి నిపుణులు ఖచ్చితంగా దీని మీద అసెంబ్లీ అధికారులు చర్యలు చేపట్టాలి. జై జగన్.
ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్. ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్.